ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. సామవేద భాష్యములో అనేకమైనటువంటి గొప్ప మంత్రాలను మనం పరిశీలన చేస్తున్నాము. ఇందులో భాగంగా ఈరోజు చెప్పబోయేటటువంటిది చూడండి, ప్రతి వ్యక్తికి కూడా ఇతరులకు సహాయం చేయాలి, వారికి అన్నపానీయాలు అందించాలి. అయ్యో పరమాత్మ, నా దగ్గర ఏ శక్తి లేదే, ఉంటే నేను వారికి ఈ విధంగా సేవాభావంతో వారిని నేను సేవించేవాడిని అనే భావన చాలా మందిలో ఉంటుంది. కానీ దానికి కాలం కలిసి రాకపోవచ్చు, భగవత్ అనుగ్రహం కలగకపోవచ్చు. సంకల్పం అయితే ఉంది, 10 మందికి సేవ చెయ్యాలి అనేటటువంటి ఆ సంకల్పంకు తోడుగా మంత్రం అనేది జోడించాడు అనుకోండి. ఇక్కడ ఏం చెప్తారు? ఒకటి వేదం ఒకే మాట చెప్తుంది, ఒకటి దైవకృప, మరొకటి మానవ ప్రయత్నం. ఈ రెండే ముఖ్యమైనవి. దైవకృప ఉండాలి, దానికి మానవ ప్రయత్నం చేయాలి. దైవకృప ఎప్పుడూ ఉంటుంది, కానీ మానవ ప్రయత్నం అనేది ఉండాలి. లేదు మానవ ప్రయత్నం నువ్వు విపరీతంగా చేసావు, దైవకృప లేదు, సఫలం కాదు. అందుకని రెండు కలిస్తేనే ఏదైనా జరుగుతుంది. అర్థమవుతుందే? కనుక అలాంటి ఉద్దేశం కలిగినటువంటి వారు, ఇతరులకు సహాయం చేయాలి అనేటటువంటి తపన కలిగినటువంటి వారికి వేదమాత ఒక గొప్ప మంత్రాన్ని ఇక్కడ అనిపిస్తుంది. ఆ వినిపించటంలో ఈ మంత్రానుష్ఠానం చేశారనుకోండి, ఏంది స్వామి మీరు ఎంతసేపుడుగా మంత్రాలు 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 అని చెప్తున్నామని. అదే భారతదేశంలో సనాతన ధర్మంలో మంత్రం మీదనే ఆధారపడి ఉంది ప్రపంచమంతా కూడా. మననాత్ త్రాయతి ఇతి మంత్ర అన్నాడు. మననము చేయేటటువంటి వారిని రక్షిస్తుంది కనుక మంత్రం. వేద మంత్రాలన్నీ కూడా దేనికి వచ్చినాయి? ఒకటి మంత్రానుష్ఠానం చేసినప్పుడు నీ సంకల్పం దృఢమవుతుంది. ఆ సంకల్పం దృఢమైనప్పుడు నీకు కార్యోన్ముఖుడవై అవుతావు. ఆ కార్యోన్ముఖతో ఏం చేస్తాం? కార్యమన్నీ సఫలం చేసుకుంటాం. ముందు సంకల్పం, సంకల్పానికి తోడుగు కర్మ ప్రారంభం చేస్తాం. అలా సంకల్పం దృఢం కాటాని కోసంగా చెప్పేయ మంత్రాలు. అందరికీ ఉంటే సంకల్పం ఉంటే సరిపోదు, దానికి దైవకృప ఉండాలి. ఆ దైవకృపే ఈ మంత్రం భాగమంతా కూడా. అర్థమైందా? ఇక్కడ మనకు ఈ సామవేద భాష్యంలో కనిపించే మంత్రం చూడండి, అద్భుతమైన మంత్రం, రాసుకోండి.
ఇమం వృషణం ఇమం వృషణం కృణత్తైకామిన్మాం ఇమం వృషణం కృణుత్తైఘామిన్మాం మిన్మాం.
రాసుకున్నారా? రాయలేనటువంటి వాడు నాకు ఫోన్ చేయండి, వాట్సాప్లో మీకు నేను దీన్ని అందిస్తాను. 9966690246కి. ఇక్కడ దీనికి ఈ మంత్రాన్ని అనుష్ఠానం చేసేటప్పుడు మొట్టమొదటిగా ఈ మంత్రం ఎవడికి కనిపించింది అంటే, ఎవడు దీన్ని దర్శించినా అంటే వామదేవ ఋషి. వేద మంత్రాలన్నీ కూడా ఋషి ప్రోక్తములు అంటే ఋషి కూర్చొని రాసినీ కాదు, ఋషి దర్శనాత్ అన్నాడు. ఇవి ఎవరో కూర్చొని రాసిన కదా. వేద మంత్రాలకు ఋషులు కర్తలు కారు, వారు ద్రష్టలు, దర్శించినటువంటి వాడు. అలాంటి ఋషి ఇక్కడ వామదేవ ఋషి అంటారు. ఈ వామదేవ ఋషి అన్నప్పుడు ఇలా వాళ్ళకి నమస్కారపూర్వకంగా
ఓం వామదేవ ఋషిభ్యో నమః
అని ఇలా పెట్టి ఇలా మనం నమస్కారం చేస్తారు, ఋషి నమస్కారం అంట. ఇక్కడ దేవత ఉన్నాడు ఈ ఛందస్సుకి, అంటే ఈ మంత్రానికి విశ్వదేవత ఆయన ప్రార్థిస్తున్నాడు. ఏమని ఇక్కడ ఇమం వృషణం కృణుత్యైక మిన్మాం అన్నాడు. అంటే ఇక్కడ చూడండి భాష్యం ఏం చెప్తుందంటే, యథా సోమ పరమాత్మ శరీరస్థ సమాజస్థ రాష్ట్రస్థ సర్వే దేవాశ్చ పరోపకారిణః సంతి తథా తేషాం సకాశాత్ ప్రేరణాం గృహీత్వా అహమపి నిర్ధారణానాం ముపరి ధనాన్నాధీనాం వృష్ణికరోధీనానాం మాశ్రయో అనాథానాం నాథః పరదుఃఖ విద్రావకశ్చ భూయాసం అంటారు. అంటే పరమాత్మను ప్రార్థిస్తున్నాడు, అయ్యా శరీరమనందైతే ఎలాగైతే నువ్వు స్థిరమై ఉన్నావు, పరమాత్మ శరీరంలో ఉన్నాడు, అలాగే నువ్వు చుట్టుపక్కల ఉన్నావు, అలాగే విశ్వవ్యాప్తంగా ఉన్నటువంటి ఓ పరమాత్మ సమస్త దేవతలకు పరోపకారులైనటువంటి ఉన్నారు. అంటే సమస్త దేవతలంటే ఎవరు? ఎవడైతే పరమాత్మని యొక్క శక్తిని గ్రహించి ఇతరులకు సహాయం చేసేవాడు. ఇప్పుడు చూడండి, అడ్మినిస్ట్రేషన్ ఒకడు ఉంటాడు, అడ్మినిస్ట్రేటర్ ఒకడుంటే తన కింద పనిచేసే వాళ్ళನ್ನು కూడా ఆయన ఆదేశాల ప్రకారంగా నేను చేస్తూ ఉంటారు. అలాగే పరతత్వం అనేటటువంటిది పరమాత్మను అధీనంగా చేసుకొని వారి ఆజ్ఞానుసారంగా పనిచేసేటటువంటి ఒక స్టాఫ్ దేవతాహ.
వీరు పరులకు ఉపకారం చేయాలనేటటువంటి ఉద్దేశంతో ఉంటారే తప్ప అపకారం తలపెట్టరు. అలాగే వారి చేత ప్రేరణ పొందినటువంటి నేను కూడా, ఏది ఏ దేవతా ప్రేరణ చేతే నేను నడుస్తున్నానో నాకు కూడా, చూడండి ఎంత చక్కటి భాష్యం ఇక్కడ, ఎంత అద్భుతమైన ఏమని, అలాగే పరులకు కూడా నేను దరిద్రులైనటువంటి వారికి ధనమును, అన్నమును, వస్త్రమును ఇచ్చేటటువంటి శక్తిని, ఎలాగైతే వర్షం కురిచిన తర్వాత భూమి సస్యశ్యామలమవుతుంది, పాడి పంటలు వృద్ధి చెందుతాయి, మానవుడికి మహోన్నతమైనటువంటి ఆహారం అందుతుంది వర్షం చేత. అలాగే ఆ వర్షం ఎలాగైతే అందరినీ ఆదుకుంటుందో ఆ ప్రకారంగా నీ శక్తి ద్వారా నేను శక్తిని పొంది దరిద్ర నారాయణులకు అన్నాన్ని, వస్త్రాన్ని, వారి దుఃఖాన్ని తొలగించాలనేటటువంటి ఉద్దేశంతో చేస్తున్నాను కాప నా కోరికను సఫలం చేయని. ఎంత గొప్ప మాట అండి ఇది. మనం ఏం చెప్తాం, ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? శరీరం మాధ్యం కలు ధర్మ సాధనం అన్నది. ఈ శరీరం దేనికి వచ్చింది? ధర్మ సాధన కోసం. ధర్మం అంటే ఏంది? నిన్ను వలే ఇతరుని కూడా ప్రేమించాలి. నీకు ఎవరి ద్వారా అయితే మాట ద్వారా కానీ శారీరకం ద్వారా కానీ కష్టం కలుగుతుందో అది నువ్వు ఇతరులకు కల్పించకుండా ఉండటమే ప్రధానమైనటువంటి ధర్మం ఇది. అదేమిటంటే దేవుడిని కోరికలు కోరుకోకూడదా అని మీరు వ్యంగ్యాస్త్రం వేయొచ్చు. చూడండి, భగవంతుణ్ణి కోరుకునేటటువంటి వాటిలో మొట్టమొదటిది ఆరోగ్యం. ఆరోగ్యాన్ని భగవంతుడి నుండి అర్థించడంలో తప్పు లేదు. అనేకమైన స్తోత్రాలు ఆరోగ్యపరంగా మనకు వేదాల్లో కనిపిస్తాయి. అలాగే ఆర్థికం, ఈ శరీరం అనేటటువంటిది దాన ధర్మాల కోసంగా, తన కుటుంబ పోషణ కోసంగా, ఇతరులకు సహాయం చేసేదానికోసంగా ధనం మూలం ఇదం జగత్ అన్నారు. అంటే భౌతిక ప్రపంచంలో నువ్వు ఉండాలంటే ధనము యొక్క ఆవశ్యకత ఉంది, దీన్ని కోరుకోవచ్చు, ధర్మబద్ధమైనటువంటి ధనాన్ని. అంతేకాని ఇతరుల మోసం చేసి ధనాన్ని పోగేసుకోవటం అనేది కాదు, ధర్మబద్ధమైనటువంటి. మరొకటి అపకీర్తి. చూడండి, ధనం పోయినా పర్వాలేదు, వాడికి అంత పెద్ద బాధ అనిపించదు. కానీ ఒక అపకీర్తి వచ్చిందనుకోండి తట్టుకోలేడు, ఆత్మహత్య చేసుకుంటాడు. అలాంటి అపకీర్తి పాలు కాకుండా నన్ను కాపాడు తండ్రి అని అదొక కోరుకోవచ్చు. మరొకటి శత్రు బాధ. మనం ఇంకొకరికి శత్రువులు కావచ్చు, వాడు మనకు శత్రువు కావచ్చు. భౌతిక ప్రపంచంలో శత్రుత్వం అనేది పెరుగుతుండదు, మన మాట ప్రకారంగా వారి మాట ప్రకారంగా జరుగుతుంది. కనుక శత్రుత్వం లేకుండా నన్ను కాపాడు. ఈ నాలుగు పరమాత్మను మనం తప్పకుండా కోరుకోవాలి. అంతేగాని నాకే కోరికలు లేవు అంటే కుదరదు. మనుష్యులుగా పుట్టిన వాడికి ఉండే తీరుతాయి, ఒకటి చెప్పుకుంటాడు, మరొకటి చెప్పుకోడు.
అర్థమవుతుందా? కనుక ఏ మానవుడైతే ఇతరులకు సహాయం చేయాలని ఉద్దేశము, ఇతరులను ఆదుకోవాలనేటటువంటి ఉద్దేశ్యము, వారిని కష్టకాలంలో నేను వారికి చేదోడుగా ఉండాలనేటటువంటి ఆ సంకల్పం ఉన్నటువంటి ప్రతి ఒక్క మానవుడు కూడా ఈ మంత్రాన్ని జపం చేసినాడనుకో, పరమాత్మ నీకు అలాంటి శక్తిని ప్రసాదిస్తాడు, ఇతరులకు ఆదుకునే శక్తిని ప్రసాదిస్తాడు. ఎంతకాలం మనం బాగుండాలి, మనమే బాగుండాలి, మన యొక్క ఇది ఉండాలి, నేను కష్టాల్లో ఉన్నాను, ఎప్పుడైనా ఇతరుల కష్టాల దూరం చేయి స్వామి అని ఎప్పుడైనా మొక్కుంటావా? పేరుకే అంటాం మనం సర్వే జనా సుఖినో భవంతుని. అలా అందరూ సుఖంగా ఉండాలని కోరుకునేవాడు అతి స్వల్పంగా ఉంటారు. ఒకవేళ అన్నా కూడా అది ఇక్కడి నుంచి వస్తుంది కానీ నాభి నుండి రాదు. కనుక ఈ పవిత్రమైనటువంటి వేద మంత్రాన్ని నిరంతరం చేస్తూ ఉన్నామనుకో, వారికి ఇతరులని ఆదుకునేటటువంటి శక్తిని పరమాత్మ అందిస్తాడు. ఇది వేదవాణి. ఇది Mande Lakshmi Narasimha Rao కూర్చొని రాసింది కాదు. వేదం పట్ల విశ్వాసం ఉన్నటువంటి వారు, అయ్యో ఇది ఈశ్వరీయ జ్ఞానం, అందులో వేదం చెప్పిందంటే అది ఇంకా రాజశాసనం అనేటటువంటి భావంతో ఎవడైతే ఈ మంత్రానుష్ఠానం చేస్తాడో వాడు ధన్యుడవుతాడు. వాడికి పరులను ఆదుకునే శక్తి ప్రసాదిస్తాడు. ఒక్కసారి వినండి.
ఇమం వృషణం కృణత్యైకామిం ఇమం వృషణం కృణత్యైకామిం.
ఈ పవిత్రమైనటువంటి మంత్రం. లేదు స్వామి ఒక్కసారి మీకు ఫోన్ చేస్తాం గురుముఖతగా, ఎందుకంటే ఒకటి చూడండి, ఒక చిన్న రాయి తీసుకొని అలా వేసామనుకో, కొద్దిగా వెనక్కి తిరిగి చూస్తాడు ఎవడు అని. అదే రాయిని క్యాట్ బాల్తో కొట్టామనుకోండి, వాడికి తల పగిలిపోతుంది, వెనక్కి తిరగటం కాదు కింద పడిపోతాడు. అంటే గురువుల ద్వారా వచ్చినటువంటి ఆ వాణికి అంత శక్తి ఉంటుంది. అలా మేము మీ ద్వారా ఈ మంత్రాన్ని గ్రహించాలి స్వామి అనేటటువంటి వారు 9966690246కి కాల్ చేస్తే ఈ మంత్రాన్ని మీకు నేను వాట్సాప్ ద్వారా అందిస్తాను. చూడండి, ఒక 4 ఎపిసోడ్ చెప్తున్నాను వేదం గురించి, ఈ సామవేదం గురించి. అయ్యో నేను అధ్యయనం చేస్తున్నాను, ముఖ్యమైన విషయాలు మీ అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో ఋషి రుణం తీరుతుందనేటటువంటి సద్భావంతో నేను చెప్తాను. అతి స్వల్పమంది చూస్తున్నారు అందరూ. ఎందుకంటే లోకం మారిపోయిందండి. లోకం ఎంతసేపటికి ఎలా పరిగిస్తుందో నాకన్నా మీకు బాగా తెలుసు. నాలుగు గోడల మధ్య ఉండేవాడిని నేను, నాకన్నా మీకే ఎక్కువ తెలుసు ఏది వాంఛిస్తున్నారని. కనుక చూచేవారి సంఖ్య అతి స్వల్పం, ఇక ఫోన్ చేసి అడిగేవాడు స్వల్పం, ఇంకా సంఖ్య అతి స్వల్పం. ఇప్పుడు ఈ 3 వీడియోలు నేను 4 వీడియోలు చేస్తే నాకు ఫోన్ చేసి అడిగినటువంటి అర్థించినటువంటి వాళ్ళు కేవలం 5 మంది మాత్రమే.
వాళ్ళెంతో పుణ్యాత్ములుగా నేను భావిస్తాను. ఎందుకో తెలుసా? వేదాన్ని ఉచ్చరించాలన్నా, వేదమంత్రాన్ని పారాయణం చేయాలన్నా, వేదమంత్ర స్మరణ చేయాలన్నా అనేక జన్మార్జిత పుణ్యం ఉంటే తప్ప అది సాధ్యపడదు. ఏదో వింటాము, వినేసి వదిలేస్తాం, ఆ బాగుందండి అంతే చాలు. కనుక ఈ దివ్యమైనటువంటి మంత్రాన్ని అనుష్ఠానం చేసి అందరికీ సహాయం చేసేటటువంటి బుద్ధి కలిగినటువంటి వాళ్ళు, మేము చెయ్యాలి అనేటటువంటి ఉద్దేశంతో వాళ్ళు ఈ మంత్రాన్ని గ్రహించి నాకు ఫోన్ చేయండి. చెప్పాను కదా నంబర్ 9966690246 కాల్ చేయండి. వాట్సాప్లో మెసేజ్ పెట్టండి, మీకు చక్కగా ఆ మంత్రాన్ని పంపిస్తాను. జపం చేసుకోండి, ఆనందంగా వర్ధిల్లుతారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్.